Mahabhaarat-9 part ఎయిట్లోకి వెళ్తున్నాము. విదురుని కథ తెలుసుకుందాము. మాండవ్య మహాముని మనోధైర్యాన్ని, గొప్ప జ్ఞానాన్ని కలిగి వేద వేదాంగాలు చదివారు. ఆయన తపస్సుతో సత్యమే మాట్లాడుతూ జీవితాన్ని గడుపుతున్నాడు. పట్టణం వెలుపల అడవిలో కుటీరం నిర్మించుకుని అక్కడ నివసిస్తున్నాడు. ఆయన ఒకనాడు తన పర్ణశాల బయట ఓ చెట్టు కింద తపస్సు చేస్తున్నాడు. ఆ సమయంలో ఒక దొంగల గుంపు అడవి గుండా పరుగు పెడుతుంది. వారిని సైనికులు, ఉద్యోగులు తరుముతున్నారు. ఆ సమయంలో దొంగలు మాండవ్య మహాముని పర్ణశాల చూశారు. దాక్కోవడానికి అనుగా ఉందని భావించారు. పర్ణశాలలోకి వచ్చి దొంగ సొత్తును మూలపెట్టి దాక్కున్నారు. ఇంతలో వారిని తరుముతూ వస్తున్న ప్రధానోద్యోగి తపస్సులో ఉన్న మాండవుణ్ణి కఠినంగా ప్రశ్నించాడు. దొంగలి పక్కగా వెళ్ళడం చూశావా? వారెక్కడికి వెళ్లారు? త్వరగా చెప్పు, మేం వారిని వెంటాడి పట్టుకోవాలి అని అన్నారు. మాండవ మాండవ్య మహాముని మౌనముద్ర దాల్చి ఉన్నారు. సమాధానం రాకపోవడంతో రాజోద్యోగి మళ్లీ కఠినంగా ప్రశ్నించాడు. మాండవ్యుడు తపస్సులో లీనమై తన ఎదుట ఏమి జరుగుతుందో కూడా గ్రహించకుండా ఉన్నాడు. ఈలోగా కొంతమంది ఉద్యోగులు ఆశ్రమంలో వెతుకుతూ ఆశ్రమంలో మూలనున్న దొంగ సొత్తును కనుగొన్నారు. ఆ ఉద్యోగులు, ఈ బ్రాహ్మణుడు మౌనం వహించి మునీశ్వరులా ఎందుకు నటిస్తున్నాడో నాకు బోధపడింది. వీడు నిజంగా దొంగల నాయకుడే అనుకొని తన అనుచరులను సొత్తు వద్ద కాపలా ఉంచి రాజు వద్దకు వెళ్ళాడు. అడవిలో మాండవ్య మహాముని దొంగ సొత్తుతో పట్టుబడ్డాడని ఫిర్యాదు చేశారు. రాజు ఇది విని ప్రపంచాన్ని మోసగించడానికి బ్రాహ్మణ మునీశ్వరుడు వేషం వేసుకుని ఇంత పని చేసిన దొంగల నాయకుడి ధైర్యానికి ఆశ్చర్యపోయాడు. దీనిపై ఎలాంటి విచారణ జరపకుండానే, మరో ఆలోచన చేయకుండానే దొంగల నాయకుడైన మాండవ్యుడికి శిక్ష వేయాలని రాజు ఉత్తర్వు ఇచ్చాడు. రాజుద్యోగి మాండవ్యుడి ఆశ్రమానికి వచ్చి ఒక వాడిగల ఈటె మొనపై కూర్చోబెట్టి శిక్ష వేశారు. సొత్తును తీసుకువెళ్లి రాజుకు అప్పగించారు. మహర్షి మాండవ్యునికి తీవ్రమైన శిక్ష వేసినప్పటికీ మరణించలేదు. శిక్ష వేసిన సమయంలో ఆయన తపస్సులో ఉన్నందున ఆ యోగ బలం వల్ల ఆయనకు మరణం సంభవించలేదు. ఆ అడవిలో ఉన్న ఇతర మునులు మాండవ్యుడి పర్ణశాలకు వచ్చి పరామర్శించారు. వారిని ఉద్దేశించి, నేనెవరిని నిందించను నేనెవరినీ నిందించను. ఈ ప్రపంచాన్ని ఏలే రాజు ఉద్యోగులు నాకు ఈ శిక్ష విధించారు అని మాండవుడు చెప్పాడు. శిక్ష వేయబడిన ముని ఇంకా బతికే ఉన్నాడని, అడవిలోని ఇతర మునులు ఆయన చుట్టూ చేరారని విని రాజు ఆశ్చర్యపడి ఆ తర్వాత భయాందోళనలు భయాందోళనలు చెందాడు. తక్షణమే తన అనుచరులతో అడవికి వెళ్ళి మాండవుడిని కొరత నుంచి విముక్తి చేశాడు. తర్వాత రాజు మాండవుని కాళ్ళపై పడి తాను అజ్ఞానంతో తప్పు చేశానని క్షమించాలని మొరపెట్టుకున్నాడు. మాండవ్యుడికి రాజుపైన ఆగ్రహం అయితే కలగలేదు.
కానీ యమలోకంలోని ధర్మదేవత వద్దకు బయలుదేరాడు. యమలోకంలోని సభలో సింహాసనంపై కూర్చొని అభియోగాలను విచారిస్తున్న యమధర్మరాజును ప్రశ్నించాడు. రాజు నాకు కఠిన శిక్ష విధించడానికి ఇదివరలో నేనేమైనా నేరాలు చేశానా, అవేమిటి అని ప్రశ్నించాడు. యమధర్మరాజు మాండవుడి మహత్వం తెలిసినవాడు కావడంతో నమ్రతగా సమాధానం చెప్పాడు. నీవు పక్షులను ఈగలను బాధపెట్టావు. మనం చేసిన స్వల్ప మంచి పనైనా చెడ్డ పనైనా వాటి నుంచి ఏవో చెడ్డ ఫలితాలు వాటి వాటి నుండి చెడు ఫలితాలు వస్తాయని నీకు తెలియదా అని యమధర్మరాజు అన్నాడు. ఆ సమాధానానికి మాండవుడు ఆశ్చర్యపోయాడు. ఈ నేరం ఎప్పుడు చేశాను అని ప్రశ్నించాడు. యమధర్మరాజు కలిగించుకొని నీవు చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు అని చెప్పాడు. దీనితో ఆగ్రహం చెందిన మాండవుడు యమ యమధర్మరాజును శపించాడు. పసివాడిగా ఉన్నప్పుడు అజ్ఞానంలో చేసిన తప్పులకు నువ్వు వేసిన శిక్ష అత్యంత కఠినంగా ఉంది. కావున నీవు మానవలోకంలో జన్మించు అని శపించాడు. ఇలా మాండవుడి శాపానికి గురైన యమధర్మరాజు విచిత్రవీరుని రెండో భార్య అంబాలిక వద్ద ఉండే దాసీవనతకు విదురుడుగా జన్మించాడు. విదురుడు ధర్మదేవత అని చెప్పడానికి ఈ కథ చెప్పవలసి వచ్చింది. ప్రపంచంలోని మహానుభావులందరూ విదురుని మహాత్ముడని, ధర్మశాస్త్రాలు తెలిసినవాడని, రాజ్యపాలనలో గొప్ప నిపుణుడని, ఇతడికి సాటి మరెవరూ లేరని, కోపం లేనివాడని అనేవారు. బాల్యంలోనే విదురుణ్ణి రాజైన ధృతరాష్ట్రుడికి ప్రధానమంత్రిగా భీష్ముడు నియమించాడు. ముల్లోకాల్లో ధర్మజ్ఞానాల్లో విదురుడితో సమానులు లేరని వ్యాసుడు చెప్పాడు. ధృతరాష్ట్రుడు రాజకుమారులు జూదమాడటానికి ఆజ్ఞ ఇచ్చినప్పుడు విదురుడు రాజు పాదాలపై పడి జూదం వద్దని విన్నవించాడు. ఓ రాజా ప్రభు, జూదమాడటానికి మీరిచ్చిన ఆజ్ఞ నాకు సమ్మతం కాదు. ఈ జూదం మీ కుమారుల్లో క్రోధం, కక్ష పురికొల్పబడుతుంది. దయ ఉంచి మీ ఆజ్ఞను వెనక్కి తీసుకోండి అని విదురుడు వేడుకున్నాడు. ధృతరాష్ట్రుడు కూడా దుర్మార్గుడైన తన కుమారుడు దుర్యోధనుడికి జూదం వద్దని అనేకసార్లు చెప్పాడు. మీరు ఈ జూదం ఆడవద్దు, విదురుడికి ఇది ఇష్టం లేదు. విదురుడు గొప్ప జ్ఞాన సంపన్నుడు, ఎప్పుడూ మన మేలు కోరేవాడు. ఈ జూదం మూలంగా మీ ఉభయుల మధ్య కక్ష, పగ, శత్రుత్వం పెరుగుతాయి. వాటి వల్ల మన రాజ్యం కూడా దగ్ధమవుతుందని విదురుడు చెప్తున్నాడు అన్నాడు. కానీ దుర్యోధనుడు ఆ మాటలను లక్ష్యపెట్టలేదు. ధృతరాష్ట్రుడు వార్ధక్యంలో ఉండి తన పెద్ద కుమారుడి పట్ల అనురాగంతో అతడేమి చేసినా మాట్లాడక ఆ ప్రేమతో తన బుద్ధిని కూడా కోల్పోయి జూదమాడటానికి రావాల్సిందని యుధిష్ఠిరుడికి ఒక ఉత్తరం పంపాడు. ఈ విధంగా మాండవ్యుని శాపం వలన యమధర్మరాజు విదురుడిగా జన్మించాడు. రేపు కుంతీదేవి కథ తెలుసుకుందాం.